కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గురువారం సదాశివపేట మండల పరిధి వెల్టూరు గ్రామంలో ఉచిత సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని విమర్శించారు. దేశంలోనే చారిత్రాత్మకమైన సన్నమూడు పథకం తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో అమలు చేస్తున్నామని అన్నారు. రానున్న కాలంలో మరిన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్రెడ్డి, తహసీల్దార్ Saraswathi, deputy M R O Veeresham, market committee chairman Sadakula Kumar, market committee vice chairman Kandi Krishna, మండల పార్టీ అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, వెల్టూరు గ్రామ నాయకులు నవీన్, ప్రభు, ఫయాజ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన మండల ఆఫీసర్ గారు ఎంఆర్ఓ మేడం గారికి, అలాగే డిప్యూటీ ఎంఆర్ఓ గారికి, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, మరి మొన్ననే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఎక్కడెక్కడైతే ఉన్నాయో చౌక దుకాణాలు అన్నిట్లో కూడా ఈ బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో మనందరికీ తెలుసు, ఎట్లా ఇచ్చినా తీసుకున్నాం, ఏమనడానికి లేదు, అడగడానికి లేదు. పురుగులున్నా తీసుకున్నాం, అవి పుచ్చిపోయినా తీసుకున్నాం, అవి పౌడర్ అయిపోయి పిండి పిండి అయిపోయి కూడా తీసుకున్నాం. మరి మనకు కడుపుకు ఏదైనా తినాలి అని ఉద్దేశంతో తీసుకున్నాం. ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా మనకు తప్పదు కదా, ఇదే కదా మనకు అనేది తీసుకొని మరి తిన్న రోజులు మీరందరూ కూడా గుర్తుంచుకొని ఉంటారు. మరి ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన రాజ్యం, ప్రజాప్రభుత్వం ఇది. మన ఇందిరమ్మ ఏ విధంగా అయితే గరీబ్ అంటావో పేదవాళ్ళకే చూడాలి, ఉన్న వాళ్ళకి పెట్టొద్దు, ఉన్న వాళ్ళు తీసుకొని పేదవాళ్ళకి పెట్టాలని ఆ రోజు ఆమె ఎట్లా ఆలోచన చేసిందో, అదేవిధంగా రాహుల్ గాంధీ ఇందిరమ్మ మన్మడు మరి మనకు అందరి కూడా పాదయాత్ర చేసి కలవడం జరిగింది. అప్పుడు అందరి బాధలను కష్టాలను ఆయన గ్రహించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వస్తే ఏమేమి ఇవ్వాలో అప్పుడే చెప్పిండు ఆయన.
బియ్యం కలిపిండ్రు. అది ఎందుకు అంటే కంటి ఆరోగ్యం బాగుండాలి, శరీరం బాగుండాలి, గట్టిగా ఉండాలి. అట్లాగే బొక్కలు కూడా, మనకున్న బొక్కలు కూడా ఇప్పుడు తాగే నీళ్ళు కెమికల్, అన్నీ కెమికల్ అయిపోతున్నాయి. మరి తినే ఆహారం మంచిగా ఉంటేనే ఆరోగ్యం బాగుంటుంది. అట్లా మీరు గమనించండి. ఇప్పుడు నేను దాంట్లోకి వెళ్ళి తీసిన ఇట్లాంటి బియ్యం తీసి పడేయకండి, దొడ్డుగున్నాయి, కలర్ వేరే ఉందని తీసేయకండి. అందులో ఇసుక లేదు, మరి నెరగలు లేవు, మట్టి లేదు, దుమ్ము లేదు. ఎందుకంటే మొన్ననే సన్న ఒడ్లు కొంటే గవర్నమెంట్ కొని ఐదు వందలు బోనస్ ఇచ్చింది కాబట్టి ఆ బియ్యాన్నే పట్టించారు. మరి వేరే ఇక వాళ్ళకి పని ఉన్నదో పని లేదో కానీ మళ్ళీ ఏం చెప్తున్నారంటే దొడ్డు బియ్యం సన్నగా చేసి వంచి సప్లై చేస్తుండ్రు అంటున్నారు. అట్లా దోకబాజీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయనే చేయదు. ఇప్పుడు ఎంత అప్పు చేసినా, పోయిన ప్రభుత్వం అప్పు చేసినా అప్పును సర్దుకుంటూ ఇచ్చిన హామీలను కూడా మీకు అందజేయడానికి కష్టపడుతుంది. మరి ఆ విధంగా ప్రజలను మేల్కొల్పడం, ప్రజల ఆరోగ్యం కోసమే ఇవి కలపడం జరిగింది. ఇది అందరి పిల్లలకు కూడా చాలా మంచిది. కాబట్టి మీరందరు దయచేసి ఇప్పుడు ఇక్కడున్న ఎవరన్నా ఇస్తే నేను కూడా అవే తిందామని ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే ఆరోగ్యం కంటే మించింది ఏం లేదు. ఎంత ఆస్తులున్నా ఎంత కాందానున్నా ఏం చేస్తాం, ఎవరి బాధ ఎవరి కడుపు నొప్పి వాళ్ళు పడాలి. మరి అందరికీ ఆవాలి. మరి ముఖ్యంగా మహిళలు మరి మాట ఇచ్చినట్టుగానే బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది. బస్సు లేదేమో మీ ఊరికి, కొత్త బస్సులు వచ్చినాక తప్పకుండా వేపిద్దాం. కొత్త బస్సులు వస్తాయి, పొద్దున ఒకటి సాయంత్రం వచ్చేటట్టుగా.
పాల్గొన్న మన ప్రియతమ నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారికి మరియు ఎంఆర్ఓ సరస్వతి మేడం గారికి, డిప్యూటీ ఎంఆర్ఓ వీరేశం గారికి, ఏ రోజైతే ఎలక్షన్లో వాగ్దానం చేసిండ్రో ప్రజాప్రభుత్వం ఏర్పాటు జరిగితే ఆరు పథకాలు అందజేస్తామని చెప్పినారు. మరి ప్రజాప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్క పథకాన్ని ఒకరోజు ప్రారంభించడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం అన్ని పథకాలు ప్రారంభిస్తున్నారు. విడతల వారీగా కొన్ని సంపూర్ణంగా అయినాయి, కొన్ని అస ఇంకా కొంచెం అసంపూర్తిగా ఉన్నాయి. వాటిని కూడా మరి విడతల వారీగా పూర్తి చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రజాప్రభుత్వం వస్తే ఏమేమి అమలు చేస్తామని మాట ఇచ్చిండ్రో ఆ మాట ప్రకారం ఈ ప్రజాప్రభుత్వం అన్ని అమలు చేయడం జరిగింది. ఇంకా వివరంగా క్లుప్తంగా మేడం గారు చెప్తారు.
ఏదున్నా ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజల వద్దకే వచ్చి ఏదున్నా సమస్యలను తెలుసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా అందరూ ఈ బియ్యాన్ని సద్వినియోగం చేసుకొని గతంలో దొడ్డు బియ్యం అమ్మినట్టు ఎవరు అమ్మకండి. ఎందుకంటే ఆ బియ్యం అమ్మితే మీకు వచ్చేది తక్కువ, ప్రభుత్వం మీద భారం పడేది ఎక్కువ. మీకు ఇస్తారు పది రూపాయలు, ప్రభుత్వం మీద ఒక కిలోకు నలభై రూపాయల భారం పడుతున్నది. కాబట్టి ఇష్టం లేని వాళ్ళు ఉంచుండి అట్టనే, కానీ మరి తీసుకొని అమ్మితే మీరు నష్టపోతారు, ప్రభుత్వం నష్టపోతుంది, మధ్య దళారులు లాభపడతారు. కాబట్టి సన్న బియ్యం తినాలే, అసలు దొడ్డు బియ్యం ఇష్టం లేక తినకొచ్చిండ్రు. దాని